అంటే యూత్లో, ఎందుకంటే నేను ప్రత్యక్షంగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే చంద్రబాబు మీద వ్యతిరేకత అయినా jagan మీద వ్యతిరేకత అయినా రాజకీయ కోణంలో ఉండే ఇదివరకు రెండు వేల పంతొమ్మిది ముందు రాజకీయాల్లో, పద్నాలుగు ముందు రాజకీయాల్లో రాజకీయ కోణపు వ్యతిరేకతే కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి పేరు చెప్పు బతుకుతున్నాడు, అతను వచ్చేసి ఇట్లా గెలవడం ఏంటి, పదిహేను మనకి డిపాజిట్లు పోవడం ఏంటి అన్నట్టు తెలుగుదేశం ఆలోచన, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఇంతకాలం పాటు రాష్ట్రానికి ఏం చేశాడు, మా నాన్న వచ్చినప్పుడు రెండు మూడు పథకాలు తీసుకొచ్చాడు, బాగుపడ్డది రాష్ట్రం, నేను వస్తే ఇంకొంచెం మంచి చేస్తానంటాడు జగన్మోహన్ రెడ్డి, అంతే కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరి మధ్య రాజకీయం అదే.
ఆ! అంతే.
అలా కాకుండా చివరికి బతకూడదు ఎదురోడు అనేటువంటి స్టేజీలో ఆవేశంతో ఊగిపోతా ఎవడైనా నీ మీద రాయేసినప్పుడు ఊగిపోవాలి.
హ్మ్.
ఇప్పుడు క్రిందసారి నీ మీద రాయి ఎవడేసాడు, తన మీద ఇలా. తను చింతమనేని ప్రభాకర్ వాళ్ళ నియోజకవర్గ దెందులూరులో ఉన్నప్పుడు తన వెహికల్ దగ్గర ఎవరో వేశారంటే ఆ వే ఇది అది వేసి వచ్చింది చింతమనేని వాళ్ళ బ్యాచ్ అని దాని మీద బ్యానర్ కూడా పెట్టుకున్నారని వాళ్ళే చెప్పారు నెంబర్తో సహా.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు నువ్వు ఊగావంటే ఒక అర్థం ఉంది నువ్వు, అంతే కదా.
హ్మ్. హ్మ్.
చింతమనేని వాళ్ళు వచ్చి కొట్టుతున్నారు, నిన్ను కొట్టడానికి ప్రయత్నించారు. jagan మీద రాయేస్తే నువ్వు ఊగి అతను రాయి కొట్టి ఉన్నాడని చెప్తావు ఏంది నువ్వు?
హ్మ్.
మొన్ననే నువ్వు చెప్పావు బ్లేడ్తో కోసేయబోతున్నారు మమ్మల్ని అని చెప్పేసి, ఎవడో పట్టుకుని తీసుకొచ్చి లోపలేవిచ్చు, ఒక్కడికి ఎవరికైనా గాయమైందా నువ్వు?
హ్మ్.
కానీ అలాంటిది నువ్వు చెప్పింది రైట్ అవుతుందా?
హ్మ్.
డైరెక్ట్గా జనం మధ్యలో రాయబడితే తనకి తాను వేయించుకున్నట్టు అవుద్ది. ఒకళ్ళ కన్ను పోబోయింది, ఇద్దరికి ఈయన ప్రాణమైనా పోయి ఉండేది, అది కణతకి తగలుంటే ఏంటి మనిషి అంటే.
హ్మ్. అవును. ఆ! కరె ఆ! అదే గదా! హ్మ్. అవును. అవును.
ఇక్కడ మనం మానవత్వంతో కనీసం మనుషుల్లాగా మాట్లాడితే మనుషుల్లాగా ప్రవర్తిద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం మనుషుల్లాగా ప్రవర్తించకపోగా మనల్ని నమ్ముకున్న యువతని విపరీతమైన విద్వేషకారులాగా విధ్వంసకారులాగా తయారు చేస్తే చక్కటి ప్రశాంతమైనటువంటి నగరం రెండు వేల నాలుగు తర్వాత నుంచి చూస్తున్నా నేను.
హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు గారి టైంలో ఆరంభమైంది ప్రశాంత నగరం.
హ్మ్.
ఒకప్పుడు బెజవాడ లాంటి నగరాలు భయోత్పాతం. నేను గుంటూరు నుంచి బెజవాడకు అడుగుపెట్టిన రోజున ప్రత్యక్షంగా వెళ్ళిన ఒక నెల రోజులకే చూసా కొట్టుకోవడాలు, రోడ్ల మీద కొట్టేసుకోవడాలు. ఎందుకు కొట్టేసుకుంటారో తెలియదు.
హ్మ్.
నా వయసు అప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాను, తెలిసేది కాదు.
హ్మ్.
తర్వాత కాలేజీలకు వెళ్ళాక మా కాలేజీలో ఆ రౌడీజాలు చూశాక ఆ నాయకురాలి రౌడీలో.
హ్మ్.